శ్రీ సంపత్ విజయ గణపతి స్వామివారి ఆలయంలో వినాయక చవితి ఉత్సవాల కోసం రాట ముహూర్తాన్ని దేవాలయ ధర్మదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ డిఎల్వి రమేష్ బాబు, దేవాదాయ ధర్మదాయ శాఖ డీఈఓ నాగేశ్వరరావు, ఆలయ ఈవో వివి శ్రీనివాసరావు తదితరులు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేవాదాయ ధర్మదాయ శాఖ ఆవరణలో ఉన్న శ్రీ సంపత్ విజయ గణపతి స్వామివారి ఆలయంలో ఈ నెల 27 నుంచి గణపతి నవరాత్రులు 9 రోజుల పాటు చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ ఏడాది ఆలయం బయట వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో వినాయక ఆలయాలు గణపతి నవరాత్రులకు సిద్ధం చేయడం జరిగిందన్నారు. ముఖ్యంగా అయినవిల్లి వినాయక ఆలయంలో స్వామివారికి 9 రోజులు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా శ్రావణ మాసంలో అమ్మవారి ఆలయాల్లో శ్రావణ శుక్రవారం నిర్వహించడం జరిగిందన్నారు. గణపతి నవరాత్రి 9 రోజులు ఆలయాలకు వచ్చే భక్తులకు తీర్థ ప్రసాదాలను అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు జోగయ్య శాస్త్రి, వెంకటేష్ శర్మ, ఆలయ సిబ్బంది ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జై సత్యదేవాయ నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో ఉన్న అన్ని దేవాలయాలు శ్రావణ మాసం సందర్భంగా అమ్మవారి దేవాలయాలన్నీ కూడా ఇప్పటికే శాకాంబరి అవతారాలతోటి మొన్న ఆషాఢంలో జరిగిన కార్యక్రమాల అనంతరము శ్రావణ మాసం పూజలన్నింటితోటి దేవాలయాలన్నీ కూడా చేయడం జరిగింది. అందులో భాగంగా సామూహిక వరలక్ష్మి వ్రతాల కార్యక్రమం కూడా అన్ని దేవాలయాలు నిర్వహించడం జరిగింది. ఇంకొక వారంతో ఈ శ్రావణ మాసం కార్యక్రమం పూర్తవుతుంది. మరి అందులో భాగంగా ఇప్పుడు రేపు 27వ తారీఖున వచ్చే వినాయక చవితి దృష్టిలో పెట్టుకుని మరి మన ఎరస్ట్వేల్ ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి కోనసీమ జిల్లాలో పవిత్రమైన అయినవిల్లి క్షేత్రం ఉంది. ఆ విఘ్నేశ్వర స్వామి దేవస్థానం నవరాత్రుల కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడానికి ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మిగిలిన దేవాలయాలన్నింటిలో కూడా ఈ వినాయక చవితి ఉత్సవాలు జరపాలని చెప్పి సర్క్యులర్ రూపంలో కార్యనిర్వాహకారులందరినీ ఆదేశించడం జరిగింది. అదేవిధంగా డీసీ ఆఫీసులు పరిధిలో ఉన్నటువంటి సంపత్ వినాయక టెంపుల్లో కూడా ఈవేళ రాటముహూర్తం చేసి మరి వినాయక చవితి కార్యక్రమాలు మొదలుపెట్టడం కూడా జరిగింది. మరి ఇక్కడ కూడా 9 రోజులు నవరాత్రులు కార్యక్రమం పూర్తి చేసి నిమజ్జనం అయిన పిదప భక్తులందరికీ కూడా ఉచితంగా అన్నదానం కూడా చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరంలో భాగంగా కాకుండా ఈ సంవత్సరం కొత్తగా ఈ సంపత వినాయక టెంపుల్లో ఒక విగ్రహాన్ని బయట ఒక పందిరి వేసి భక్తులందరూ వీక్షించే విధంగా మా కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది రేపు వినాయక చవితి 27వ తారీఖున ఆ విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నాం. అదేవిధంగా అన్ని దేవాలయాల్లో కూడా ఈ వినాయక చవితి సందర్భంగా నవరాత్రుల్లో వచ్చే భక్తులందరికీ కూడా ఉచిత దర్శనం, ఉచిత ప్రసాదము, ఉచిత అన్నదానము కూడా ఏర్పాటు చేయాలని ఇప్పటికే మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు వీసీ ద్వారా ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. వారి యొక్క ఆదేశాల అనుసారం అందరి కార్యనిర్వాహాధికారులకి ఉప కమిషనర్ కాకినాడ పరిధిలో ఉన్నటువంటి అన్ని దేవాలయంలోనూ ఈ చవితి కార్యక్రమాలు, ఈ నవరాత్రుల కార్యక్రమాలు దిగ్విజయంగా నెరవేర్చే విధంగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. Thank you.